ఈ ప్రపంచం ఎంత అంధకారంగా, దుష్టంగా మారిందో చూస్తే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. సైతాను అత్యంత ఆసక్తిగా పట్టుకోవాలని ప్రయత్నించే ఒకటి ఉంది. అదే మీ పిల్లలు. వారు పుట్టిన క్షణం నుంచే శత్రువు వారి భవిష్యత్తు, వారి విధి మీద దాడి చేయడానికి తన ప్రణాళికలను ప్రారంభిస్తాడు. ఇది కేవలం మూఢనమ్మకం అనుకుని తేలికగా తీసుకోవద్దు. జాగ్రత్తగా వినండి. దేవుడు ఒక శిశువును మీ గర్భంలో ఉంచకముందే ఆ పిల్లవాడికి ఒక ఉద్దేశ్యాన్ని, ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని ఉంటాడు. అదే సమయంలో సైతాను ఆ పిల్లలపై తన కుట్రలను, తన యుక్తులను రచించటం మొదలుపెడతాడు. దేవుడు ప్రతి ఒక్కరి విధికి తన చిత్తం కలిగి ఉన్నట్లే సైతానికి తన దుష్ట చిత్తం ఉంటుంది. దేవుడు వారు గొప్పవారవుతారు అని వ్రాస్తే, సైతాను వారు పేదవారిగా మిగిలిపోతారు అని వ్రాస్తాడు. దేవుడు నీ పిల్లలు ప్రభావవంతులైన పురుషులు, స్త్రీలవుతారు అని నిర్ణయిస్తే, సైతాను వారు ఎప్పటికీ ఎదగరు అని నిర్ణయిస్తాడు. మీరు 9 నెలలు మీ గర్భంలో మోసిన ఆ పిల్లలు వెలుగు మరియు అంధకారం మధ్య తీవ్రమైన యుద్ధాన్ని ఎదుర్కొంటున్నారు. వారు మీరు ఊహించగలిగిన దానికంటే ఎక్కువగా ఆత్మీయ దాడులకు గురవుతున్నారు. అనేక మంది తల్లిదండ్రులు దేవుడు వారికి అప్పగించిన అత్యంత ముఖ్యమైన బాధ్యతను విస్మరించారు. వారు తమ పిల్లల కోసం ప్రార్థించటం మానేశారు. దేవుని మార్గాలను వారికి నేర్పడం ఆపేశారు. ఫలితంగా చూపుతున్నారు. వారు మారినప్పుడు మాత్రం మీరు కోపపడుతున్నారు. సైతాను మీ పిల్లల విధిని స్పష్టంగా చూస్తాడు. దేవుడు వారిని పిలిచాడని అతనికి తెలుసు. మీరు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు అతను నెమ్మదిగా వారిని నాశనం చేయడం మొదలుపెడతాడు. కొన్నిసార్లు ఇతరులను ఉపయోగించాల్సిన అవసరం కూడా ఉండదు. మిమ్మల్నే ఒక సాధనంగా చేసుకుంటాడు. మీరు శపించడం, కోపంగా మాట్లాడటం చూస్తే అది సరైనదని వారు నేర్చుకుంటారు. వివాహేతర సంబంధాలు చూస్తే పాపం సరేనని అనుకుంటారు. భర్తతో నిరంతరం గొడవ పడితే విషపూరితమైన సంబంధం సహజమని భావిస్తారు. పిల్లలు వింటున్న సందేశాల కంటే వారు చూస్తున్న జీవితం నుంచే ఎక్కువగా నేర్చుకుంటారు.
పాఠశాలలు, సంస్థలలో కూడా శత్రువు ప్రవేశించాడు.
ఒకప్పుడు నిషేధించబడిన విషయాలు ఇప్పుడు బోధించబడుతున్నాయి. నిర్దోషులైన పిల్లలు పూర్తిగా భ్రష్టులవుతున్నారు. యేసు అన్నాడు, మనుషులు నిద్రపోతుండగా శత్రువు వచ్చి గోధుమల మధ్య కలుపు విత్తి వెళ్ళిపోయాడు.
మీ ప్రార్థనల లేమి వల్ల దేవుడు తల్లిగా మీకిచ్చిన అధికారాన్ని సైతాను దొంగిలిస్తున్నాడు. మీరు మీ పిల్లల జీవితానికి ప్రధాన మధ్యవర్తి, ఇంటర్సెసర్. ఇది మీరు ఈ లోకాన్ని విడిచే వరకు చేసే బాధ్యత. మీ పిల్లలు ఎడమ కుడి కూడా తెలియకపోవచ్చు, ప్రార్థించటం కూడా తెలియకపోవచ్చు. అయినా దేవుడు మీరు వారి కోసం పగలు రాత్రి ప్రార్థించాలనని ఆశిస్తున్నాడు. వారి జీవితం విధిని దేవుడు మీ చేతుల్లో పెట్టాడు. పాతకాలపు గొప్ప తల్లులు తమ పిల్లలను ప్రతిరోజూ దేవుని సన్నిధిలో ఉంచేవారు. ఉపవాసాలు, ప్రార్థనలు చేసేవారు. కాలాన్ని అర్థం చేసుకున్నారు. వారి పిల్లలు బయటికి వెళ్ళిన ప్రతిరోజూ ప్రపంచ శక్తులకు గురవుతున్నారని తెలుసుకున్నారు అందారు. అందుకే వారు నిరంతరం ప్రార్థించేవారు. మీ పిల్లల జీవితాల్లో చురుకుగా పాల్గొనండి. దేవుని మార్గాలు నేర్పండి. మంచి ఉదాహరణగా నిలబడండి. అంతిమంగా వారు తమ నిర్ణయాలకు తామే బాధ్యత వహించాలి. కానీ మీరు వారికి సరైన దారి చూపాలి. వారిని నియంత్రించలేము, బలవంతంగా దేవుని మార్గంలో నడిపించలేము. కానీ ప్రేమతో, సహానుభూతితో, అవగాహనతో వారిని నడిపించవచ్చు. వారి కోసం
ప్రార్థించండి. వారిని జ్ఞానంతో నిర్ణయాలు తీసుకునేలా శక్తినివ్వండి. వారి జీవితాల కోసం దేవునిపై విశ్వాసముంచండి. సర్వశక్తిమంతుడైన పరలోక తండ్రి,
ఈరోజు మా హృదయాలను నీ సన్నిధిలో వినయంతో వంచుతున్నాం ప్రభువా. నీవు మాకు అప్పగించిన అమూల్యమైన వరమైన మా పిల్లల కోసం నీ ముందుకు వస్తున్నాం. ప్రభువా, మా పిల్లలు పుట్టకముందే నీవు వారి జీవితాల కోసం ఒక గొప్ప ఉద్దేశ్యాన్ని రచించావు. వారి విధిని నాశనం చేయడానికి శత్రువు పన్నుతున్న ప్రతి యుక్తిని, ప్రతి కుట్రను యేసుక్రీస్తు నామంలో ఇప్పుడే చెదరగొట్టమని ప్రార్థిస్తున్నాం. ఆదర్శాలుగా మార్చుము ప్రభువా. మా మాటలు, మా జీవితం వారిని నిన్ను అనుసరించేటట్లు చేయునట్లు చేయుము. వారు తమ విధిని నెరవేర్చే వరకు వారి మీద నీ చెయ్యి తొలగిపోనివ్వకుము. యేసు రక్తంతో మా పిల్లలను కప్పుతున్నాము. ఈ సమస్త ప్రార్థనను మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి నమ్మకంతో సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్.